ఏ హాయ్, ఎలా ఉన్నారు? ఈ రోజు జీడి తోటకు వెళ్తున్నాం. సో మీరు జీడిపప్పు తినే ఉంటారు కదా, అలాగే జీడికాయలు, జీడి చెట్లు, అన్ని జీడిపప్పులు ఎన్ని రకాలు ఉంటాయో మొత్తం ఈరోజు చూపిస్తాను.
జీడికాయ తీసేసి దానిలో
రెడీ? ఇది యాక్చువల్లీ కాయ, దాని కింద జీడికాయ, జీడిపండు, దాని లోపల జీడిపప్పు. ఇది యాక్చువల్గా జీడికాయ, దానికేమో జీడిపప్పు, కాయనేమో ఈ చెట్లకు కాస్తాయి అన్నమాట. ఇది తోట మొత్తం, ఇదంతా మన తోట అన్నమాట. సో తోటకి దారి ఇది, ఎండ మామూలు లేదు. ఇక్కడ ఒక సపరేట్గా చిన్న చెట్టు ఒకటి వచ్చింది, దీనికి కాయలు మేబీ నెక్స్ట్ ఇయర్ కావచ్చు. ఇది పక్కన కొండ, మీరు గమనించారు లేదు, కొండకు కూడా చెట్లు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ అయ్యే కొండ మీద కూడా చెట్లు వేశారు. ఈ కాయ నుంచి ఈ జీడికాయ ఇది తీసేసి నార్మల్ ఇవన్నీ పడేస్తారు అనమాట. ఇంక ఇలా కుళ్ళిపోతాయి. అండ్ ఇది స్మెల్ వచ్చేసరికి వైన్ స్మెల్ వస్తుంది. ఇది తోట, ఇదంతా మన తోట. ఇది ఇదొక ఇది వేరే రకం అనమాట. సేమ్ ఇది బాగా ఎర్రగుండే చెట్టు. ఇది ఈ చెట్టు ఇందాక చూపించగా అది ఎల్లో కలర్, ఇది ఎర్రగుండే చెట్టు. అండ్ ఇది ఒక రకమైన ఫ్రూట్ అనమాట. అండ్ ఇది అరుదుగా వస్తాయి అనమాట. సో ఉన్న చెట్టులో ఒక పది చెట్టులో ఒక చెట్టు ఇది ఉంటుంది కూడా, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఇది కూడా. దా చూపించిందేమో ఎల్లో కలర్, ఇది ఆరెంజ్ కలర్ రెడ్ మిక్స్ అయి ఉంటుంది అనమాట. ఇంకా బాగా ఘోరంగా ఎర్రగా ఉంటాయి. అండ్ నా వెనకాల ఉంది ఆ చెట్టే. ఓ ఇది కూడా టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుంది. బాగుంది. ఇందాక దాంతో పోల్చుకుంటే ఇది కొంచెం స్వీట్ ఎక్కువ ఉంది. ఇందాక కొంచెం వగరగా అనిపించింది. స్వీట్ ఉంది, వగర కూడా ఉంది. ఇది కొంచెం బాగా స్వీట్ ఉందన్నమాట, లైట్ వగరు. అండ్ టేస్ట్ వచ్చేసరికి నెక్స్ట్ లెవెల్ ఉంది. సో ఇలా ఉంటాయి అన్నమాట జీడి జీడి తోట, జీడి తోట, జీడి చెట్టు అండ్ దానికి సంబంధించిన జీడిపప్పు కాయ. ఇది ఇది ఇయర్లీ వన్స్ వస్తాయి అన్నమాట. అది కూడా సమ్మర్లోనే మార్కెట్కి వేస్తాం అన్నమాట. వేస్తే కేజీకి ఇట్లా అని మంచి గిరాకు ఉంటుంది. మనం తినే జీడిపప్పు ఏంటంటే దీన్ని ఫ్యాక్టరీకి వేసి ఇందులో జీడిపప్పు మనం తింటాం.
ఇది సీజన్ ఫ్రూట్ అనుకోవచ్చు. ఇది సంవత్సరానికి ఒకసారి కాపు వస్తుంది. అప్పుడే పంట పండించాలి. కొంత లాభాలు వస్తాయి, కొంత నష్టాలు వస్తాయి. ఈ సంవత్సరం ఎలా ఉందనేది లాస్ట్ వరకు మాకు కూడా తెలియదు. ఇక్కడ ఈ చెట్టు చూసారా, ఎండిపోయింది. అంటే ఇది ఓల్డ్ చెట్టు అనుకుంటాం.
మంచి ఇవ్వత్త.
ఏమైంది? లాస్ట్ ఇయర్ మేము చూసుకుంటే ఈ ఇయర్ కొంచెం బెటర్ అనిపించింది. సో చూడాలి లాస్ట్ వరకు ఏమవుతుంది అనేది. ఇక్కడ మాకు తోట ఎలా ఉంటుందంటే ఒకటేమో కింద ఉంటుంది, ఇంకోటేమో కొండ మీద ఉంటుంది అనమాట. అంటే కొండ చెక్కి కొండ మీద చెట్లు వేసి పెంచారన్నమాట. సో ఇది మా తోట, మా విషయాలు. So thank you.